itu <tangan> హాస్పిటల్లో సందర్శించడానికి మేము సిపిఐగా అందరం రావటం జరిగింది సరే అబ్బాయి స్టిల్ స్ట్రగలింగ్ ఫర్ లైఫ్ ఇంకా పూర్తిగా కలిపే గతం కంటే కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నారు ఆయనకి ఆ బ్రీతింగ్ అంతా ఇక్కడ థోట్ దీని నుంచి అందిస్తున్నారు ఫీడింగ్ ఏమో నోట్స్ నుంచి ఇస్తా ఉన్నారు ఇంకా కూడా సెమీ కాన్షియస్లో ఉన్నారు బాబు ఫుల్లీ రికవర్ డా డా డాక్టర్స్ బాగా ఎఫర్ట్స్ పెట్టారు ఇప్పుడే డాక్టర్తోనే మాట్లాడితే వారు ఏమన్నారంటే సిపిఆర్ పోలీసులు ఇనిషియల్ స్టేజ్లోనే సి పోలీసులు అక్కడ ఉన్న ఇమ్మీడియట్గా అటెండ్ అయిన వాళ్ళు సిపిఆర్ ఇవ్వబట్టి ఆ బాబు ఆ మేరకు బతకటం జరిగింది తర్వాత ఇక్కడ వీళ్ళు ఎఫర్ట్స్ రెండు కూడా తోడైనాయి ఒకవేళ ఆ బాబు పూర్తిగా రికవర్ అయితే మాత్రం ఇట్ ఇస్ ఎ మిర్యాక్యం ఇట్స్ ఏ వండర్ బై బికాస్ అంతా స్ట్రగుల్ అయ్యి ఉండి చిన్నపిల్లాడు కాబట్టి స్కోప్ ఈజ్ మోర్ మచ్ మోర్ టు బి రివైవ్ అండ్ రికవర్ ఆ విధంగా ఉంటుందని భావిస్తున్నాం ఈ రెండోది ఈ అంశానికి సంబంధించి ఇవాళ మేము అన్ని పార్టీలుగా యాక్చువల్లీ ఇనిషియల్లీ మేము దీని మీద కాన్సన్ట్రేట్ చేయకపోయిన ఇష్యూ ఆ టర్న్ తీసుకోండి ఇక ఇవాళ ఈ ఇష్యూ అనేది సినిమా వర్సెస్ సినిమా వర్సెస్ పాలిటిక్స్ లాగా లేకపోతే సినిమా ఫీల్డ్ వర్సెస్ గవర్నమెంట్ లాగా లేకపోతే సినిమా వర్సెస్ కామన్ పీపుల్ సినిమా యాక్టర్స్ వర్సెస్ కామన్ పీపుల్ అండ్ ఇతర సమాజం ఇది సినిమా మస్ట్ బి పార్ట్ ఆఫ్ సొసైటీ సమాజంలో భాగస్వాములుగా ఉండాలి కానీ ఇవాళ ఇది ఎక్కడెక్కడో ట్విస్ట్లు టర్నూలు తీసుకుంటూ ఒక విద్వేషపూర్తమైన వాతావరణం ఇవాళ క్రియేట్ చేయబడి ఉంది దీన్ని ఇది సమాజానికి మంచిది కాదు దీనిలో ఎవరిది ఏ తప్పు అనే పాయింట్ కంటే అత్యుత్సాహం ఎవరికి కూడా పనికి రాదు ముఖ్యంగా ఈ బౌన్సర్ల వ్యవస్థ ఈ బౌన్సర్లని పోలీస్ ఎలా ఎంటర్టైన్ చేస్తున్నారు మాకు అర్థం కలిపి బౌన్సర్లు అనేది చాలాది రాంగ్ కాన్సెప్ట్ వాళ్ళు ఒక లైసెన్స్ లాగా లై లైసెన్స్ గోండాస్ టు ద ప్రైవేట్ పర్సన్స్ ఇమీడియట్లీ నేను ముఖ్యమంత్రి గారికి చేస్తున్నాను అది ఆ సిస్టమ్ ఆ వ్యవస్థని బౌన్సర్ వ్యవస్థని యాక్షన్ రద్దు చేయాలి రెండోది మన సెన్సార్ బోర్డు సెన్సార్ బోర్డుకి సంబంధించి ఆ సెన్సార్ బోర్డు చిత్ర విచిత్రాలు చేస్తారు మంచి సామాజిక సందేశం ఉన్న సినిమాలకేమో పర్మిట్ చేయరు అదేవిధంగా ఇప్పుడు సమాజంలో పేద వర్గాల కోసం పోరాడేటువంటి కమ్యూనిస్టుల సినిమాలని పర్మిట్ చేయాలి పోలీసులు ఆ విధంగా అణిచివేతకి అణిచివేసేటువంటి రౌడిజాన్ని కంట్రోల్ చేసేటువంటి అనేక సినిమాల ప్రతిఘటన ఇటువంటి గొప్ప సినిమాలు పాత రోజుల్లో వాటి అన్నిటి నానా ఇబ్బందులు పెడతారు కానీ ఈ సినిమాలకి మాత్రం బెనిఫిట్స్ పర్మిషన్ ఇచ్చి వాళ్ళు టికెట్స్ ధరలు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చి వాళ్ళకి మళ్ళీ సినిమా అవార్డ్స్ ఇచ్చి ఇది ఇది అక్కడే పోతుంది సంకేతం రెండు అంతర్లేనంగా ఉండాలి హీరోయిజం ఉండాల్సిందే కానీ హీరోయిజం ఏంటంటే హీరోయిజం ఆల్వేస్ మస్ట్ బి అట్ ద సైడ్ ఆఫ్ గుడ్ న్యూస్ అనేది కూడా ఈ సమాజంలో అది కూడా అంతర్భాగం అంతర్లేనమే పూర్వం నాగభూషణం రావుగోపాలరావు అటువంటి వాళ్ళని గా చూపెట్టేవారు అది వాళ్ళ పాత్ర అంతా అంత మేరకు ఉండాలి ఇప్పుడు విలన్స్ జస్ట్ దే బికేమ్ హీరోస్ హీరోస్ బికేమ్ మరి ఆ పరిస్థితి వచ్చింది ఇది ఎక్కడో చోట పూర్తిగా ప్రక్షాళన జరగ సమయం వచ్చింది అఫ్ కోర్స్ వారు మనం కోల్పోయాం తేజ తల్లి రేవతని కోల్పోయాం సరే కోల్పోవటం మనం రాజకీయం చేయకూడదు కానీ సది ఆ సందర్భంలో నెట్టుకొచ్చేసింది దీనిపైన పూర్తి ప్రక్షాళన జరగాల్సిన అవసరం సినిమా రంగం ప్రక్షాళన జరగాలి సినిమాని ఎలా తీయాలో వాళ్ళ ఇష్టం అది వాళ్ళకి ఏంటంటే క్రియేటివిటీ అవన్నీ సినిమా వాళ్ళ ఇష్టం కానీ టు వాట్ ఎక్స్టెండ్ దే దే మస్ట్ బి పర్మిటెడ్ పర్మిసిబుల్ టు వాట్ ఎక్స్టెండ్ గవర్నమెంట్ షుడ్ హెల్ప్ దెమ్ టు వాట్ ఎక్స్టెండ్ గవర్నమెంట్ షుడ్ టేక్ ద కంట్రోల్ ఆఫ్ ద సినిమా మేకింగ్ అండ్ అదర్ థింగ్స్ ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది అందుకని దానిపైన ఒక పరంగా ఒక చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఏం చేయాలి ఏం చేయకూడదు అలా చేయకపోతే ఇష్టారాజ్యంగా వాళ్ళకి ఏమో సెన్సార్కి కూడా ఇక వాళ్ళకి కూడా వాళ్ళకి ఎవరు బాగా బడ్జెట్ పెట్టి వందల కోట్లు పెట్టి అదేదో సామాన్యుడు నాలుగు వేలు ఐదు వేలు టికెట్ బెనిఫిట్ షోలు కొన్ని సినిమాలు చూస్తారు అది ఇవన్నీ మే నేనే ఐ డోంట్ వాంట్ నేమ్ అల్లు అర్జున్ ఆర్ ఎనీ ఎనీ పర్సన్ పర్సనల్లీ ఐ డోంట్ వాంట్ కానీ వ్యవస్థ ఏదో లోపం జరుగుతుంది దీన్ని మాత్రం మస్ట్ బి కరెక్ట్ వ్యవస్థ మొత్తాన్ని మార్చాల్సిన అవసరం ఉంది దీనిపైన మేము కూడా రిప్రజెంట్ చేస్తాం కమ్యూనిస్ట్ పార్టీగా ముఖ్యమంత్రి గారు మంచి వచ్చాడు ఆ అంతా రోజు చక్కగా వివరించారు మేము అందరం కూడా ఉన్నాం దాని ద్వారా ఇవాళ అది అంతర్దా ఆగలేదు అంతరితో ఆగకుండా మళ్ళీ వీళ్ళు కావుంటాం వీళ్ళు ముఖ్యమంత్రి అంటే ఆయన బాధ్యత కలిగిన వాడు బాధ్యత కలిగిన అతను మాట్లాడాడు కొన్ని రాజకీయ పార్టీలు ఇమీడియట్గా దాన్ని రాజకీయం చేశారు రాజకీయం చేసినప్పుడు ముఖ్యమంత్రి తప్పదు సమాధానం చెప్పక తప్పలేదు రాజకీయ పార్టీ ఎందుకు రాజకీయాలు రా అన్ని అన్నిటినీ రాజకీయం ఎందుకు చేయాలి జరిగింది యాక్చువల్లీ సపోజ్ ఆడ మనిషి చచ్చిపోయింది మనిషి చచ్చిపోతే కేసు పెట్టాలా వద్దా పోలీస్ డ్యూటీ చేయాలి కదా మనిషి చచ్చిపోయింది కాబట్టి ఎవరు తప్పు లేదని వదిలేస్తారా ఎక్కడో తప్పు జరిగినట్లే కదా ఎక్కడో తప్పు జరిగింది దాన్ని లోపల వెళ్ళి పోలీస్ కేసు పెట్టాలి ఆ పెట్టాలంటే రీజన్ ఏంటి వాళ్ళు కూడా ఆర్డ్రా ప్రయారిటీకి ఇచ్చారు ఇవన్నీ చూసుకుని సందు దొరికిందే సాల్ కదా అని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు అటో ఇటో సైడ్స్ తీసుకుని సపోర్ట్ చేయటం దీన్ని ఈ వేయమెంట్లు కన్నాం సచ్ కైండ్ ఆఫ్ పొలిటిసైజేషన్ ఆఫ్ ఎవ్రీ ఇన్సిడెంట్ దాన్ని మేము ఖండిస్తున్నాం ఆ విధంగా ఇవాళ ప్రభుత్వంగా ప్రభుత్వంగా ఇట్ ఇడ్ ఇట్స్ జస్టిఫికేషన్ రేవంత్ రెడ్డి గారు ఈ ఎక్స్ప్లెయిన్ వెరీ వెల్ ఇన్ ద అసెంబ్లీ సో దట్ ఎంటైర్ సొసైటీ